ఏదన్నా ప్రమాదవశాత్తు ఇది స్లిప్ అయ్యి బయటకు వచ్చి ఫైర్ అవుతుంటే ఎలా ఆపాలి? ఎంత మంట వస్తుంది? ఇంతే మంట వస్తుంది, ఎక్కువ రాదు. లీక్ అయిన గ్యాస్ మొత్తం కిందకు వచ్చేస్తుంది, కింద పనిచేస్తుంది. బరువు గ్యాస్, గాలి కన్నా గ్యాస్ ఎక్కువ బరువు, గాలి కన్నా కూడా గ్యాస్ ఎక్కువ బరువు. అందుకని మొత్తం మీకు కనబడదు, అందుకని మీ కళ్ళ చుట్టూనే అది వ్యాపిస్తుంది. మంట అనేది కింద నుంచే వస్తుంది, మన గాలిలో ఎదురుగా కనబడదు. ఇంకొకసారి కంగారు పడద్దు, భయపడద్దు. ఇంత ధైర్యంగా ఇలా ఉందనుకోండి, మళ్ళీ ఆపేసుకోవచ్చు. అది పోతుంది అనుకోండి,
ఓకేనా?
ఓకేనా? చూడటమే కాదు, మైండ్లో పెట్టుకొని
అర్థమైందా? వెంటనే కట్టేసేయాలి, భయపడి పారిపోకూడదు. చేయాల్సింది ఏంటంటే అది ఆఫ్ చేయాలి. ఒకవేళ సార్ ఇక్కడే లీక్ అవుతుంటే, అరే చూడండి, అసలు ఒకవేళ ఇక్కడే లీక్ అవుతుంది, క్వశ్చన్ అడగాలరా?
సార్ నేను చేస్తా సార్.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సార్ నేను చేస్తా సార్.
అరే ఒకవేళ ఏది మనం పొయ్యికి పెడతాం కదా, పొయ్యి కనుక పెట్టినప్పుడు లీక్ అయితే చెప్పారు ఇది కట్టేయమని. ఒకవేళ స్టార్టింగ్లోనే లీక్ అయితే, అరే టీచర్స్ కనపడాలి కదా, పెట్టి పెట్టి లీక్ అయిపోయి గ్యాస్ లీక్ అవుతుంది అనమాట. ఏమన్నా కాలిందా చూడండి, ఏం కాలే. ఆ చూడండి రా, లెగవద్దు, ఆ కుండి కనిపిస్తుంది. అరే అయిపోయా. మరోసారి స్వప్నం పెట్టు. ఆహా. అరే విన్నారా? ఇప్పుడు అమ్మో మంట పడుతుందా మంట పడుతుంది ఇట్లా ఇట్లా అన్నాం అనుకోండి, ఇది కాలిపోద్దంట. డైరెక్ట్గా ఫాస్ట్గా ఇట్లా కొట్టేశారంట. అర్థమైందా? అది టెక్నిక్. లేకపోయినా మన దగ్గర గోతం పట్టణం చూసామంటారా? అరే గోతం పట్టు పరిగెత్తరుగా మాయ్. అరే రైట్, ఎకిలేషలే కూర్చోండి కూర్చో.
స్టవ్ దగ్గర చూశారు కదా, సిలిండర్ దగ్గర రెగ్యులేటర్ తన్నేసినప్పుడు చూశారు కదా, ఇది ఇంకోసారి చూడండి. ఎన్ని రకాలుగా ఆర్పొచ్చు అనేది ధైర్యంగా. మేమందరం ఏడే ఉన్నాం, భయం లేదు కదా.
నేను ఆపుతా సార్, మూడు రకాలుగా ఆపుతా.
చూడండి,
చూశారు కదా, లేట్ చేయకూడదు.
వెంటనే కట్టేసేయాలి మళ్ళీ.
సార్ డైరెక్ట్గా వెనకమాలే కట్టేయచ్చుగా సార్.
ఓకేనా?
సార్ డైరెక్ట్గా వెనకమాలే కట్టేయచ్చుగా.
చూడండి ఈసారి చూడండి రెండు టెక్నిక్.
మీకు బకెట్ అనేది అందుబాటులో లేకపోతే, బకెట్ కానీ దానికి సరిపడే మూత లేకపోతే కాలు కాలు తుడిచిన బట్టాన పనికి వస్తుంది.
డ్రమ్ము పెడతాం తీసుకొచ్చి.
సరేనా?
వల్ల కాల
పోతాను చాలా. ఇందాక బకెట్ అదే, అందుకే వారు చెప్పింది అదే బకెట్ అయితే కరెక్ట్గా దాంట్లో సెట్ అయిపోద్ది. అదే ఇలాంటి అనుకోండి ఏమాత్రం లీక్ అయినా భయం వేసిపోయి పరిగెత్తా ఉంటాం మనం. అలా చేయకూడదు అనమాట.
క్లాప్స్.
సార్ డై డైరెక్ట్గా వెనకమాలే ఆపేయచ్చుగా సార్.
మళ్ళీ వెంటనే ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అండి, ఒకవేళ కరెంట్లో లైట్ వేసి వెళ్ళిపోతాం ఇంట్లో, అట్లాంటప్పుడు గ్యాస్ లీక్ అవుతూ ఉంటుంది.
సార్ డైరెక్ట్ ఆపొచ్చుగా సార్ వెనకమాల.
వేయంగానే సినిమాలు చూపిస్తాడు, అది ఎందువలన, అది ఎప్పుడు ఏం చేయాలో చెప్పండి.